ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తిరుమలలో మద్యం సీసాల వ్యవహారంలో ప్రభుత్వ తీరుపై భూమన కరుణాకర్ రెడ్డి తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. తాము నిజాలు బయటపెడుతుంటే తమపైనే కేసులు పెడుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై ఎలాంటి చర్చకైనా సిద్ధమని సవాల్ విసిరారు. తిరుమలలో సీసీ కెమెరాల్లో రికార్డైన వీడియోలు బయటపెట్టాలన్నారు.
సీసీ కెమెరాలన్నీ కూడా టీటీడీ ఆధ్వర్యంలోనే ఉంటాయి. ఆ మొత్తం సీసీ ఫుటేజ్లో కోటి అనే వ్యక్తి బాటిల్స్ పెట్టినట్టుగా, అతనే బాటిల్స్ పెట్టినట్టుగా ఉండేటువంటి సీసీ కెమెరాలో సాక్ష్యం చూపించు అనని సవాల్ విసురుతున్నా. ఊరికేనే తుంటలు తుంటలు చేసేసి నీకు అనుకూలంగా కోటి వంగింది మాత్రమే చూపించి, కోటి వంగినాడు, తీస్తున్నాడు, అక్కడ పడినటువంటి బాటిల్స్ని తీస్తున్నాడు, బాటిల్స్ పెట్టింది చూపించు. ఆ తర్వాత జరిగినటువంటి తతంగం ఎన్ని గోతాలలో దొరికినా, ఎన్ని గోనె సంచులలో ఆ బాటిల్స్ దొరికినాయి అన్నటువంటి విషయం నిజంగా భక్తుడివే అయితే, నిజంగా మీరు ధర్మ పరిరక్షణకు కట్టుబడి ఉన్నటువంటి వాళ్లే అయితే బయట పెట్టమని సవాలు విసురుతున్నా. మేము అడుగడుగునా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరము కొండ పరిరక్షణ విషయంలో ఏ మాత్రము కూడా అలక్ష్యము అలసత్వము లేకుండా పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో నమ్మకంతో మేము హైందవ ధర్మ పరిరక్షణ కోసమని చేసినటువంటి కార్యక్రమాల పట్ల మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలతో పోల్చి చర్చకు వస్తే ఎక్కడికి రమ్మన్నా కూడా సిద్ధంగా ఉన్నాము. ఏదో మేమేదో దాచుకోవటంలే. ఎస్, కోటి మావాడే. అక్కడ జరిగినటువంటి అతని కారులో అతను డ్రాప్ కారును ఆపటానికి వెళ్ళి అక్కడ ఇవి కనపడితే తీసిన మాట వాస్తవమే. కొండ మీద ఖాళీ మందు బాటిళ్లు కనపడినాయి, ఇది దారుణమైనటువంటి విషయం అని అతను ఫోన్ చేసినటువంటి మాట వాస్తవం. ఇది ఎలా నేరం అవుతుంది?